ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మన వందేళ్ల ఆరోగ్యం కోసం ఆయుర్వేదంలో చెప్పిన కొన్ని చిట్కాలను, అలాగే ఆరోగ్య రహస్యాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మన వంటగదిలో ఉండే కొన్ని చిన్న చిన్న పదార్థాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని మన ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. మన ఆయుర్వేద గ్రంథాలలో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. మన గ్రంథాలలో చెప్పబడిన కొన్ని రహస్యమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచి ఆరోగ్యం లభించడంలో ఉసిరికాయ ఒక అమృతంలా పనిచేస్తుంది. వారంలో ఒక్కసారైనా ఉసిరికాయను తినండి. దీనివల్ల మీ శరీరం బలంగా తయారవుతుంది. ఉసిరికాయ తినడం వల్ల మీ ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. నేరుగా ఉసిరికాయను తినలేని వారు కనీసం ఉసిరికాయ పచ్చడినైనా తినండి. అయితే ఉసిరికాయను ఆదివారం నాడు మాత్రం అస్సలు తినకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక బీట్రూట్ను కనీసం వారంలో 2 సార్లైనా తినాలి. దీనివల్ల మీ శరీరంలో కొత్త రక్తం తయారవుతుంది. మన శరీరంలో కొత్త రక్తం ఏర్పడకపోతే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక మనలో చాలామందికి నెయ్యి తింటే అధికంగా బరువు పెరుగుతామని ఒక సందేహం ఉంది. కానీ ప్రతిరోజు ఒక టీ స్పూన్ నెయ్యిని తింటే మీ ఆరోగ్యపరంగా చాలా మంచిది. ప్రతిరోజు నెయ్యిని తినడం వల్ల తొందరగా ముసలితనం కూడా రాదు. ఇక మన పెద్దలు అంటుంటారు, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదని. కాబట్టి ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు పెరుగులో ఉల్లిపాయలను కలుపుకొని తినండి. దానివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. మనలో చాలామందికి తుమ్ములు, జలుబు, దురదలు వస్తుంటాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాస్ వేడి పాలలో చిటికెడు పసుపు, 2 అల్లం ముక్కలను వేసి పాలను బాగా మరిగించి తాగితే మీకున్న ఎలర్జీ సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఒక స్పూన్ మెంతులను నీటిలో నానబెట్టి ఆ నీటిని ప్రతిరోజు తాగుతూ ఉంటే మీ శరీరంలో ఉన్న చెడు కొవ్వు మొత్తం తగ్గిపోతుంది.
ఏ మెంతులు నానబెట్టిన నీళ్లు మీ గుండెకు కూడా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక టీలో అల్లం తురుము కలుపుకొని తాగితే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇంకా అల్లాన్ని పచ్చిగా తిన్నా కూడా సరే చాలా మంచిది. ఇక మధుమేహం ఉన్నవారు తప్పకుండా అల్లాన్ని తినాలి. ధనియాల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు కొన్ని ధనియాలను తినడం వల్ల గ్యాస్, యాసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. పచ్చి వెల్లుల్లిని తినడం వల్ల కడుపులో ఉన్న నులి పురుగులు నశిస్తాయి. ఉదయాన్నే పరిగడుపున వెల్లుల్లిని తింటే మీ శరీరంలో ఉన్న కొవ్వు కరిగి బరువు కూడా తగ్గుతారు. వెల్లుల్లిలో ఉండే బూస్టింగ్ లెవెల్స్ మీ క్యాలరీలను చాలా స్పీడ్గా బర్న్ చేస్తాయి. ఇక హై బీపీ ఉన్నవారు వెల్లుల్లిని తీసుకుంటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. ప్రతిరోజు ఒక క్యారెట్ను తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. క్యారెట్లో బీటా కెరోట్ ఉంటుంది. క్యాన్సర్ వంటి అతి భయంకరమైన వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇక చర్మం పైన ఉన్న ముడతలను తగ్గించడంలో క్యారెట్లు బాగా ఉపయోగపడతాయి. నోటి దుర్వాసనతో బాధపడేవారు ప్రతిరోజు ఒక లవంగాన్ని నోట్లో పెట్టుకోండి. ఇక మీ నోటి దుర్వాసన తగ్గిపోతుంది. మందార పువ్వుల్ని కొబ్బరి నూనెలో వేసి ఆ కొబ్బరి నూనెను మరగబెట్టి చల్లార్చిన తర్వాత తలకు రాసుకుంటే తెల్ల వెంట్రుకలు రాకుండా మీ జుట్టు బాగా పెరుగుతుంది. తెగిన గాయాలపైన ఆవు నెయ్యి, తేనె పూస్తే త్వరగా గాయాలు మానుతాయి. మధుమేహం సమస్యతో బాధపడేవారు ఉసిరి పొడిలో కొంచెం పసుపు వేసుకొని తింటే మధుమేహం తగ్గుతుంది. జ్వరం త్వరగా తగ్గాలంటే తులసి ఆకుల రసంలో 2 చెంచాల తేనె కలిపి రోజుకు 2 సార్లు తీసుకుంటే జ్వరం వెంటనే తగ్గిపోతుంది. గోరువెచ్చని పాలలో మిరియాల పొడి కలిపి తాగితే జ్వరం తగ్గుతుంది. ఇక విపరీతమైన పంటి నొప్పితో బాధపడేవారు ఒక లవంగాన్ని కాల్చి పంటి కింద పెట్టుకోండి. దానివల్ల మంచి ప్రభావం ఉంటుంది. నడుము నొప్పితో బాధపడేవారు కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని వేసి కొబ్బరి నూనెను వేడి చేయండి. కొబ్బరి నూనె చల్లారాక నొప్పి ఉన్న చోట బాగా మర్దన చేయండి. నడుము నొప్పి, కీళ్ల నొప్పి సమస్యలు తగ్గిపోతాయి.
జీలకర్ర మరియు పంచదారను కలిపి నమిలితే కడుపు నొప్పి నుండి వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఒక గ్లాస్ నీటిలో కొంచెం యాలకుల పొడిని కలుపుకొని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి. నెయ్యిలో కొంచెం బెల్లం పొడిని వేసి తింటే మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇక ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తింటే యాసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. మీరు ఎక్కువగా బెల్లం తింటే లీవర్లో ఉండే విష పదార్థాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో నిమ్మరసం కలిపి తలకు రాసుకుంటే వెంటనే చుండ్రు సమస్యలు తగ్గిపోతాయి. దగ్గు సమస్యతో బాధపడేవారు అల్లం ముక్కను ఎండబెట్టి దాన్ని పొడి చేసి అందులో చిటికెడు జీలకర్రను కలిపి తింటే వెంటనే దగ్గు తగ్గుతుంది. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో తులసి ఆకులను వేసుకొని తాగితే గొంతు ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి. చాలామంది అన్నం తిన్న వెంటనే పండ్లు తింటుంటారు. అన్నం తిన్న వెంటనే పండ్లను తినడం వల్ల తిన్న ఆహారం జీర్ణం కాదు. దీనివల్ల కడుపు సమస్యలు ఏర్పడతాయి. శరీరంలో కొవ్వు ఏర్పడే అవకాశం ఉంటుంది. పొట్లకాయ, కోడిగుడ్డును కలిపి తింటే మీ జీర్ణ వ్యవస్థలో యాసిడ్ విడుదల అయి గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. మొలకెత్తిన పెసలు అలాగే బాదాం పప్పును ఎక్కువగా తీసుకోండి. వీటిలో విటమిన్లు చాలా ఎక్కువ ప్రమాణంలో ఉంటాయి. అలాగే మనలో చాలామంది మాంసాహారాన్ని తినేటప్పుడు కూల్ డ్రింక్లను తాగుతారు. మాంసాహారం తినేటప్పుడు కూల్ డ్రింక్లను తాగితే మీ ఆరోగ్యం పైన చాలా పెద్ద మొత్తంలో చెడు ప్రభావం పడుతుంది. ఇక ముఖం పైన కొంతమందికి పులిపిర్లు ఉంటాయి. ఇలాంటి పులిపిర్లు ఊడిపోవాలంటే రావి చెట్టు పండును తీసుకొని వాటిని గుజ్జుగా నూరి పులిపిర్లపైన రాసుకుంటే పులిపిర్లు ఊడిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుంది. అలాంటి వారు ప్రతిరోజు కొద్దిగా జీలకర్రను తినండి. ఇక మీరు ఈ సమస్య అనేదే ఉండదు. ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి తల వెంట్రుకలు రాలిపోతున్నాయి. మీ తల వెంట్రుకలు రాలకుండా మీ వెంట్రుకలు దృఢంగా పెరగాలంటే కొన్ని తులసి ఆకులు అలాగే లేతగా ఉండే రావి చెట్టు ఆకులను తీసుకొని వాటిని మెత్తగా నూరి మీ తలకు పట్టించండి. ఇక మీ తల వెంట్రుకలు రాలకుండా మీ జుట్టు దృఢంగా పెరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను పాటించడం వల్ల మీ ఆరోగ్యం నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.